నీ ఆనందము, నీ సమాధానము, నీ జవాబు భూ సంబంధమైనది కాదు. Wait a Minute ప్రోగ్రామ్ను వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేరిట శుభములు కలుగునుగాక. ప్రియమైన వారలారా, యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో, నా శాంతి మీకు అనుగ్రహిస్తూ ఉన్నాను, నా శాంతి లోకమిచ్చినట్లుగా కాదు, మీ హృదయములను కలవర పడనీయకుడి, వెరవనీయకుడి. నా శాంతి మీకు అనుగ్రహించుచున్నాను. I give you my peace, not as the world gives. అంటే యేసు ప్రభు వారు ఇచ్చే సమాధానము లోక సంబంధమైనది కాదు. అంటే ఆయన శాంతి, ఆయన సమాధానము భూ సంబంధమైనది కాదు. ఆయన శాంతి సమాధానము పర సంబంధమైనది. దేవునికి మహిమ కలుగునుగాక. ఎందుకు ఈ రెండిటికి తేడా అంటే, సమాధానము సమాధానము అని భూమి మీద చెప్తే అది సమాధానంగా ఉండదు. ఉదాహరణకి ఐక్యరాజ్య సమితి అని ఒక బాడీని క్రియేట్ చేశారు. ప్రపంచంలో ఉన్న ఆల్మోస్ట్ అన్ని దేశాలు కూడా అందులో మెంబర్స్. ఐక్యరాజ్య సమితి అంటే రాజ్యాలన్నీ కూడా, నేషన్స్ అన్నీ అందులో మెంబర్స్గా ఉండి యుద్ధం ఏమన్నా జరగగానే అక్కడ డిస్కస్ చేసుకుని సమాధానం కలిగి ఉండటానికి. యుద్ధాలు ఆగిపోయాయా? మీరు కానీ జాగ్రత్తగా పరిశీలిస్తే వారు సమితి ఎగ్జిస్టెన్స్ అప్పటి నుండి ఎన్ని యుద్ధాలు జరిగాయి. ఇప్పటికీ కూడా యుక్రెయిన్ ఏమన్నా ఆపగలిగారా? యుక్రెయిన్లో జరుగుతున్న యుద్ధము, రష్యా చాలా పెద్ద దేశం, ఆ దేశం కూడా అందులో మెంబర్. యుక్రెయిన్ అందులో మళ్ళా ముఖ్యమంత్రులాగా మంత్రులాగా ఎలా ఉంటారో అలాగే అక్కడ కూడా కొంచెం ఒక సెనెట్ బాడీ లాగా ఉంటుందండి. అందులో లిమిటెడ్ నెంబర్ ఆఫ్ మెంబర్స్, అందులో రష్యా మెంబరు. వాళ్ళే ఉగ్రత ఆ యుక్రెయిన్ చిన్న దేశం మీద చూపిస్తే ఎవరూ ఆపలేకపోయారు. మరి ఐక్యరాజ్య సమితి ఏమైనా శాంతి తీసుకొచ్చిందా? అందుకే భూ సంబంధమైన శాంతి కాదంటున్నారు యేసు ప్రభు వారు. పర సంబంధమైనది. ఆయన ఆజ్ఞాపించగా ప్రతివారు ఆయన మాట వినవలసిందే, వినవలసిందే. అందుకే నేనిచ్చే శాంతి ఈ లోక సంబంధమైనటువంటి శాంతి లాంటిది కాదు అన్నారు ఆయన. ఆ శాంతి, ఆ సమాధానము, ఆ ఆనందము పొందుకోవటానికి బాటిల్లో షెల్ఫ్స్ మీద అమ్మరు. కొంతకాలం క్రితం వైరస్ టైంలోని క్యూలు కట్టారండి మా ఇంటి దగ్గర, జగదాంబ దగ్గర. ఏంటి క్యూ? ఒకరోజు తెల్లవారుజామున క్యూ ఉందండి, పెద్ద క్యూ. అది మళ్ళీ పోలీస్ బందోబస్తు, దానికేమో ఇలాగా అందులోనే నిలవబడాలట. ఒక ఒకళ్ళకి రెండో వాళ్ళకి వెనకతలు ఉన్న వాళ్ళకి మూడు అడుగులు డిస్టెన్స్ ఉండాలంట. టేప్ పెట్టి కొలిసి మరీ పెట్టారు.
దేని కొరకు వీళ్ళు ఎంత పెద్ద క్యూ ఫామ్ చేశారు అంటే, బాటిల్లో దొరుకుతుందంట ఆనందం. ఆ ఆనందం బాటిల్లో కొనుక్కొని తాగితే మంచి ఆనందంగా ఉంటుందని. ఆ బాటిల్లో ఉన్నదంతా తాగిన తర్వాత దేవుని బిడ్డలారా, అందులో ఉండే ఆ మైకం ఉన్నంత వరకు చాలా సంతోషం ఉంటుందేమో నాకు తెలీదు. ఆ తర్వాత మరలా మామూలే, మళ్ళా ఆ కిక్కు రావటానికి, ఆ సమాధానం రావటానికి మళ్ళా బాటిల్లో తాగవలసిందే. వీడు తాగినంత వరకు ఆ సమాధానం వీడికి ఉంటుంది, కానీ వాడు ఏ కుటుంబంలో ఉంటున్నాడో వాడి కుటుంబస్తులందరికీ సమాధానం ఉండదు, ఆనందం ఉండదు. ఇదేం విచిత్రమైనటువంటి ఆనందమో నాకు తెలియదు. అందుకే యేసుప్రభు వారు అంటున్నారు, ఈ joy, this joy is not, does not belong to the world, it comes from above. కాబట్టి ఆ సమాధానము, ఆ సంతోషము పరసంబంధమైనది కనుక అది పరలోక సంబంధమైన దానిగానే ఉంటుంది. అది డబ్బులతో కొనుక్కునేది కాదు, ఇప్పుడు ఉండి రేపు మాయమైపోయేది కాదు, అది శాశ్వతం. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, నీ ప్రార్థనకు జవాబు భూ సంబంధమైనటువంటి జవాబుగా నువ్వు చూస్తుంటావు. భూ సంబంధమైన జవాబు కాదు, అది పరసంబంధమైనది. కనుక పరసంబంధమైనటువంటి ఆ జవాబు పరలోకము నుండి వస్తుంది కనుక దేవుని బిడ్డ, answer is on the way. నీ హృదయములను కలవర పడనీయకు. దేవునికి మహిమ కలుగును గాక. ఎంత గొప్ప దేవుడండి ఆయన, జవాబిచ్చేవాడు. దేవుళ్ళు అనగా అని పిలువబడుతున్నటువంటి వారు ఎవరి దగ్గర నుండి ఎవరికి జవాబు ఇచ్చారో ఒకసారి చెప్పండి నాకు. దేవుని బిడ్డలారా, మన దేవుడు జవాబిచ్చేవాడు. Is a God who answers. ఏలియా అన్నటువంటి గొప్ప దైవజనుడు, ప్రభా నువ్వు ఇప్పుడు జవాబు ఇవ్వాలి, నీ అగ్ని కురిపించి కురిపించి తద్వారా నువ్వు జవాబు ఇచ్చినట్లు రుజువు చేయాలని చెప్పి ప్రార్థన చేస్తే అగ్ని కురిపిస్తాడు దేవుడు. It's the God who answers by fire. కనుక దేవుడు తప్పకుండా నీకు జవాబిస్తాడు. దేవుని బిడ్డ, పరలోకము నుండి జవాబు విడుదలైపోయింది నీకు, నమ్ము. నీ దగ్గర నువ్వు జవాబు తెచ్చుకోవటం ప్రార్థన ద్వారా, విశ్వాసం ద్వారా. అడుగుదామా ప్రార్థనలోని? పొందుకో విశ్వాసం ద్వారా. పరిశుద్ధ ప్రభ, నీకు వందనాలు, స్తోత్రాలు. నీ బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి నాయన, విశ్వాసమును బలపరచండి. నిన్ను అడిగాం, అడగటం మా వంతు. ప్రభా, నువ్వు వెంటనే జవాబిస్తావు. జవాబిచ్చినటువంటి జవాబుని ఎవరు కూడా ఆటంకపరచటానికి వీల్లేదు. యేసు నామంలో ఆటంకపరిచే వారందరూ కూడా చేతులు తీసివేసి చేతులు కట్టుకుని పక్కకి వెళ్ళిపోమని ఆజ్ఞాపిస్తూ ఉన్నాను. జవాబులు మీకు వచ్చునుగాక. యేసు నామంలో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.